Hi viewers, welcome to my channel. Viewers, ఇవాళ నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే 100 డేస్ వర్క్ ఉంది కదా, అది పేమెంట్ ఎలా చెక్ చేసుకోవాలి అనేసి అన్ని పెద్ద పెద్ద ప్రాసెస్ చెప్పాను. కాకపోతే ఇది వచ్చేసి చాలా సింపుల్ అన్నమాట. సింపుల్ ప్రాసెస్లో చెక్ చేసుకోవచ్చు చూడండి. ఓకే వ్యూవర్స్, కింద డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, దానిపైన క్లిక్ ఇవ్వండి. క్లిక్ ఇస్తే మనకి ఇంటర్ఫేస్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ 3 బటన్స్ కనిపిస్తున్నాయి కదా, దానిపైన క్లిక్ ఇస్తే మనకు హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక ఇక్కడ పేమెంట్ స్టేటస్ సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో లాస్ట్ సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి నెక్స్ట్ వచ్చేసి ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. కేటగిరీ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. NREGA select చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ బెనిఫిషరీ ఎవరిది, I mean beneficiary status చూడాలనుకుంటున్నాం కాబట్టి అది సెలెక్ట్ చేసుకోండి నెక్స్ట్ ఆప్షన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన జాబ్ కార్డ్ నెంబర్ మొత్తం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తెలంగాణ వాళ్ళకైతే టీఎస్ తోటి స్టార్ట్ అవుతుంది, ఏపీ వాళ్ళకైతే I mean Andhra Pradesh వాళ్ళకైతే ఏపీ తోటి స్టార్ట్ అవుతుంది. ఇలా మన జాబ్ కార్డ్ మొత్తం ఎంటర్ చేశాక మనకి ఇక్కడ కింద క్యాప్చా అనేది ఎంటర్ చేయమంటుంది. ఎంటర్ చేసి సబ్మిట్ పైన క్లిక్ ఇవ్వండి. ఇచ్చాక మనకి నెక్స్ట్ పేజ్ వచ్చేసి ఇలా ఓపెన్ అవుతుంది చూడండి. బెనిఫిషరీ డీటెయిల్స్ అనేసి మన జాబ్ కార్డ్ నెంబర్ కనిపిస్తుంది టోటల్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ బెనిఫిషరీ నేమ్ అనేది చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కింద మనకి అకౌంట్ నెంబర్ చూపిస్తుంది. అండ్ ఏ బ్యాంక్ నేమ్, దానికి సంబంధించిన ఐఎఫ్సి కోడ్, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. అమౌంట్ క్రెడిట్ అయిందా లేదా అనేసి ఇట్లా ప్రతి ఒక్కటి చూడండి ఈ టైప్లో చూపిస్తుంది. ఓకే వ్యూస్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం, మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయొచ్చు. Okay viewers, thank you for watching my video.